తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలుపై సందిగ్ధత నెలకొంది. ఇళ్ల నిర్మాణానికి అయ్యే ఖర్చు విషయంలో ప్రభుత్వానికి ఇంకా స్పష్టత రాలేదు. ఇళ్ల నిర్మాణం విషయంలో అధికారులు పలు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. పేదల ఇళ్ల నిర్మాణానికి 5 లక్షల లోపే ఖర్చు అవుతుందని తెలిపారు. 5 లక్షలతో ఇల్లు నిర్మించుకోవాలంటే 70 గజాల స్థలం కావాలని వారు అంటున్నారు. అయితే తెలంగాణలో 60 గజాల కంటే తక్కువగా సొంత జాగా ఉన్న వాళ్ళే ఎక్కువగా ఉన్నారని అధికారులు ఒక అంచనాకు వచ్చారు. విస్తీర్ణంతో సంబంధం లేకుండా అందరికీ 5 లక్షలు ఇస్తే అందులో ఎక్కువ మొత్తం దుర్వినియోగం అయ్యే అవకాశం ఉందని అధికారులు అభిప్రాయపడుతున్నారు. ఈ సందేహాల నేపథ్యంలో ఇందిరమ్మ ఇండ్లపై సందిగ్ధత నెలకొంది. సందేహాలు నివృత్తి అయ్యాకే ఇందిరమ్మ ఇళ్ల విషయం ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సొంత స్థలం ఉన్నవారికి గృహలక్ష్మి పథకం కింద 3 లక్షల ఆర్థిక సాయం అందజేసింది. గత ఎన్నికల్లో అధికారంలోకి వస్తే సొంత స్థలం ఉన్నవారికి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి 5 లక్షలు ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. అయితే అందరికీ 5 లక్షలు ఇస్తే అవినీతి ఆరోపణలు వచ్చే అవకాశం ఉందని ప్రభుత్వం ఆలోచిస్తుంది. మరోవైపు ఇందిరమ్మ ఇల్లు పథకం డిజైన్లపై ఇప్పటి వరకు ప్రభుత్వం వద్ద ఎలాంటి స్పష్టత లేదు. అయితే 3 రకాల డిజైన్లు రూపొందిస్తామని మంత్రి పొంగులేటి చెప్తున్నారు. కానీ ప్రభుత్వం రూపొందించే డిజైన్లలో అందరూ ఇల్లు కట్టుకునే అవకాశం ఉండకపోవచ్చని అధికారులు అంటున్నారు. ప్రభుత్వం నిర్ణయించిన ఒకే ఆకృతిలో అన్ని స్థలాలు ఉండకపోవచ్చని అధికారులు అభిప్రాయ.